Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. తెలంగాణలో ఎన్నికల నగారా మోగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా అతి తొందరలోనే ఎన్నికల నగారా మోగబోతా ఉంది. అంటే ఇటు సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ. అంటే ఇప్పట్లో ఉండే పరిస్థితుల్లో గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఉదాహరణకు శకునాలపల్లి పంచాయతీలోనే దాదాపు టీడీపీ అభ్యర్థి 80 లక్షలు పెట్టాడు అని చెప్పుకుంటూ వస్తారు, చెప్పుకుంటూ ఉన్నారు ప్రజలు. 50 లక్షలు, 60 లక్షలు పైచిలుకు వైసీపీ అభ్యర్థి కూడా పెట్టాడు. అంటే ఒక చిన్న పంచాయతీకి అంత అయినప్పుడు ఒక మేజర్ పంచాయతీ ఉదయగిరి అంటే చాలా ఓట్ బ్యాంక్ ఉండే మేజర్ పంచాయతీ ఇది. దాదాపు 1.5 కోటి పైన సర్పంచ్కు ఉండాలా, ఎంపీటీసీలకు అదే విధంగా ఉండాలా, జెడ్పీటీసీలకు ఇంకా భారీ స్థాయిలో ఉండాలా. దానివల్ల ఏంటంటే ముందుగానే ఉండే ఇళ్ళు వాకిళ్ళు అన్నీ అమ్మేసుకొని, పొలాలు స్థలాలు కూడా అమ్మేసుకొని రెడీగా ఉంటే అభ్యర్థులు మళ్ళీ అప్పటికప్పుడు అవస్థలు పడాలంటే, ఎందుకంటే తెలంగాణలో ఇచ్చినట్టు ముందుగా ముందస్తు డేట్ ఇవ్వరు ఏపీలో. ఏపీలో దనదన షెడ్యూల్ విడుదల చేయడం, తొందరలోనే ఎలక్షన్స్, తర్వాత రిజల్ట్స్ ఉంటాయి. దానివల్ల అంటే గోల్డ్ ఉండేవాళ్ళు ఏంటంటే ఇంట్లో గోల్డ్ ఉండేవాళ్ళు ఈ తాళిబొట్టు సరాలతో పాటు మొత్తం పెట్టేసుకోవచ్చు, ఆ టైంకి పెట్టేసుకుంటే డబ్బు వచ్చేస్తుంది. కానీ గోల్డ్ పరిపూర్ణంగా లేనివి అభ్యర్థులు మటుకు ఖచ్చితంగా ముందుగానే ఇళ్ళు వాకిళ్ళు అమ్మేసుకొని, ఆ స్థలాలు పొలాలు కూడా అమ్మేసుకొని పెట్టుకొని ఉంటే ఎలక్షన్స్లో ధీటుగా ఢీకొట్టగలరు. ఎందుకంటే ఇప్పట్లో ఎన్నికల వ్యయం ఎక్కువగా పోతా ఉంది. ఇదే క్రమంలోనే ఇక రాబోయే ఎలక్షన్స్లో ఇటు 8 మండలాల్లో, ఇటు మండల స్థాయిలో అయితేనేమి, జెడ్పీ స్థాయిలో అయితేనేమి, సర్పంచ్ స్థాయిలో అయితేనేమి భారీ స్థాయిగా ఎవరైనా కూడా వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరైనా నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు ముందుగానే తీసి కొంపగోడు మొత్తం అమ్ముకోండి, బంగారు కూడా తాకట్లు పెట్టుకోండి, అంతా సంసిద్ధంగా ఉండండి అని చెప్పి అక్కడ ఉండే కొద్దిమంది ఓటర్లు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పటికంటే ఈసారి ధన వ్యయం ఎక్కువ అవుతూ ఉంది. ఒక సర్పంచ్ ఎలక్షన్స్ ఉదయగిరి అంటే దాదాపు 1.5 కోటి పైన అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అంటే అంత ఆర్థిక పరిపుష్టి ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ముందుగానే గ్రహించి ఇల్లు వాకిలి కొంప గోడు మొత్తం అమ్ముకొని రెడీగా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి కొద్దిగా గ్రామస్తులైతేనేమి విద్యావేత్తలు అయితేనేమి భావిస్తూ ఉన్నారు.